శ్రీమతి జొన్నలగడ్డ జయలక్ష్మి. మేము చంద్రశేఖరపురంలో కాపురం ఉంటున్నాము. మా ఇంటిని ఇప్పుడు ప్రస్తుతం మా వారి యొక్క ముందు భార్య పిల్లకాయలు వచ్చి ఆక్యుపేషన్ చేసుకున్నారు. అందుకని దాని గురించి నేను ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయించాను. ఇప్పుడు ఇంకా వాళ్ళు డిఎస్పి ఆఫీస్లో గ్రీవెన్స్లో వాళ్ళు మెడపట్టి బయటికి గెంటించమన్నా, మరి కొడవలూరు పోలీస్ స్టేషన్ వాళ్ళు మరి ఎందుకు గెంటించలేదో ఇప్పటి వరకు మాకు తెలియలేదు సార్. మా ఇంటిని మాకు ప్రస్తుతం ఇప్పించాలని కోరుకుంటున్నాను. కలెక్టరేట్లో నుంచి ఎంఆర్ఓ గారికి నా యొక్క ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ని క్యాన్సిల్ చేపించారమ్మా అని చెప్పారు. దాన్ని కూడా నాకు తిరిగి మంజూరు చేపించి ఇప్పించాలని కోరుకుంటున్నాను.
మీ పేరు?
నా పేరు జొన్నలగడ్డ జయలక్ష్మి.
సో మీరు ఎప్పుడు కేసు పెట్టారు?
ఆగస్టు నెలలో 2024లో.
ఓకే, ఈరోజు ప్రజా సమస్యల వేదిక కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చారా మీరు?
ఇచ్చాను సార్.
దాని ఏం చెప్పారు దానికి?
సరే, స్టేషన్ వాళ్ళకి మాట్లాడి చెప్తాము. సార్, మాకు అక్కడ కొడవలూరులో అయితే న్యాయం జరగలేదు కాబట్టి మీరే నాకు న్యాయం చేస్తారని ఇక్కడ దాకా వచ్చున్నాను. అంటే
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.